ఈ రోజైతే పిల్లలకి మంచి భవిష్యత్తు, ఒక ఫాదర్గా పిల్లలకి ఇవ్వాల్సిన మంచి గిఫ్ట్, మంచి గిఫ్ట్ ఎందుకంటున్నా అంటే మీరు ఈ వీడియో చూస్తే అర్థం అవుతుంది. ఇప్పుడైతే మనం ప్రాజెక్టులోకి వెళ్ళే ముందు చిన్న స్మాల్ పెట్టుబడితో, ఇంత పెట్టుబడి పెట్టి ఎంత అమౌంట్ సంపాదించే మార్గం నేను చెప్తాను అనమాట. ఇంత పెట్టుబడి ఎంత అమౌంట్ ఎలా సాధ్యమైద్దా? అవుతుంది. ఎనిమిది లక్షల పెట్టుబడి పెట్టి కోటిన్నర పది సంవత్సరాల్లో సంపాదించవచ్చు. ప్లస్ మీ డబ్బులు ఇన్వెస్ట్మెంట్ అలాగే పెట్టి. ఈ ప్రాజెక్టు ఖచ్చితంగా మీరు చూడాల్సిన వీడియో ఇది, ఖచ్చితంగా చూడాలి. ఎలా సంపాదించాలి, పిల్లలకి ఎలా భరోసా ఇవ్వాలి అనేది ఈ వీడియోలో నేను చెప్తాను అనమాట. ఈ సాయిసిరి అగ్రి ఫార్మ్స్ వాళ్ళు వచ్చి అయితే వినుకొండకి ఎనిమిది కిలోమీటర్ల దూరం, శ్రీశైలం హైవేకి నాలుగు కిలోమీటర్ల దగ్గరలో ఉండొచ్చు. రామలింగాపురం ఇది ఊరు పక్కనే ఉంటుంది మన ప్రాజెక్ట్ కూడా. దీంట్లో వచ్చేసి ఇరవై ఐదు సెంట్లలో ప్రతి బిట్టు ఉంటుంది. ఇరవై ఐదు సెంట్లలో మనకి ఎర్రచందన మొక్కలు వంద మొక్కలు నాటుతారు. ఎనిమిది లక్షల యాభై వేల రూపాయలతో మనం సైట్ కొనుక్కుంటాం. సైట్ కొనుక్కుని రిజిస్ట్రేషన్ చేయించుకుంటాం. రిజిస్ట్రేషన్ ఖర్చుల వరకు ట్వంటీ ఫైవ్ థౌసండ్ ఎక్స్ట్రా ఉంటుంది. అక్కడ అక్కడ వరకే మన పని అయిపోయింది. నెక్స్ట్ వీళ్ళు ఏం చేస్తారు, మనకి కోటిన్నర ఎలా సంపాదించవచ్చు అంటే, మనం ల్యాండ్ కొనేసాం, అయిపోయింది. ఇక్కడ నుంచి డబ్బులు ఎలా సంపాదించాలి అంటే, ఇక్కడే వీళ్ళు చేసుకున్న గొప్ప ప్రాజెక్ట్ ఏంటంటే ఎర్రచందన మొక్కలు నాటుతారు. ఎర్రచందనం మొక్కలు ఎలా నాటుతారు అంటే, ఫస్ట్ నాటేటప్పుడే దాన్ని రిజిస్ట్రేషన్ చేస్తారు. భూమి మీద పెరిగేది ఎర్ర బంగారం. ఎర్ర బంగారం అంటే ఎర్రచందన మొక్కలు. వీటికి ఫస్ట్లోనే గవర్నమెంట్కి వాళ్ళు వచ్చేసి మనకి రిజిస్ట్రేషన్ చేసి మనకి పెంచుతారనమాట. దీంట్లో వచ్చేసి సెవెంటీ పర్సెంట్ కస్టమర్కి ఇచ్చేస్తారు, థర్టీ పర్సెంట్ మాత్రం ఈ మెయింటెనెన్స్ ఖర్చులకు మాత్రం కంపెనీ వాళ్ళు తీసుకుంటారనమాట. ప్రతి సైట్కి ముప్పై అడుగుల రోడ్డు ఉంటుంది. ఇది ముప్పై అడుగుల రోడ్డు ఇవ్వటం అనేది ఏ ప్రాజెక్ట్లో కూడా ఏ సైట్ వాళ్ళు కూడా ఇవ్వట్లేదు. వీళ్ళైతే ఇది రోడ్స్ బ్రహ్మాండంగా చేస్తున్నారు. ప్లస్ దీనికి చుట్టూ ఫెన్సింగ్ కూడా ఉంటుంది అనమాట. మనకి మన ల్యాండ్కి చుట్టూ ఫెన్సింగ్ ఉంటుంది, నాలుగు పక్కల రాళ్ళు ఉంటాయి. ప్లస్ మన సైట్కి ఎదురుగా మన నేమ్ బోర్డు ఉంటుంది. దీంట్లో మనకి ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఎప్పుడైనా మన సైట్ విజిట్ చేసుకోవాలంటే మనం ఖచ్చితంగా వెళ్ళేసి షెడ్ సదుపాయం కూడా ఉంటుంది. ప్రశాంతంగా ఫ్యామిలీతో వెళ్ళేసి అయితే మనం అక్కడ చూసుకోవచ్చు అనమాట. దీంట్లో వచ్చేసి బెనిఫిట్స్ ఏంటంటే దీన్ని టెన్ ఇయర్స్ పెంచుతారు. దీంట్లో వచ్చేసి ఇరవై ఐదు సెంట్లలో వంద ఎర్రచందన మొక్కలు నాటుతారు. ఇది వచ్చేసి పది టన్నులు వస్తుంది. దీంట్లో ఏ గ్రేడ్ వచ్చేసి యాభై రెండు లక్షలు ఉంటుంది, బి గ్రేడ్ వచ్చేసి ఫార్టీ ల్యాక్స్ ఉంటుంది, సి గ్రేడ్ వచ్చేసి థర్టీ ల్యాక్స్ ఉంటుంది. దీంట్లో మనం సి గ్రేడ్ వేసుకుంటాం. సి గ్రేడ్ క్వాలిటీకి తీసుకుంటాం. సి గ్రేడ్ క్వాలిటీ తీసుకున్నా కూడా దాదాపుగా టెన్ టన్స్ అంటే త్రీ కోర్స్ అవుతుంది. త్రీ కోర్స్ అయితే మనం దాంట్లో లెక్కేసుకోవట్లేదు, దాంట్లో హాఫ్ హాఫ్ వేసుకుంటున్నాం, అంటే ఫైవ్ టన్స్ వేసుకుంటున్నాం. ఫైవ్ టన్స్ వేసుకున్నా కూడా దాంట్లో మనకి కోటిన్నర ప్రాఫిట్ వస్తుంది అనమాట. దీంట్లో ఇంకా అదనపు బెనిఫిట్ ఏంటి అంటే, ఒక్కో దగ్గర ఎర్రచందనం ఎక్కువ రావచ్చు, ఒక్కో దగ్గర తక్కువ రావచ్చు. వీళ్ళు ఏం చేస్తారంటే మొత్తం సైట్ ఒకేసారి బల్క్లో అమ్మేస్తారు. దాంట్లో profit A grade, C grade, B grade మొత్తం అందరికీ ఈక్వల్గా పంచుతారనమాట. దాంట్లో ఇంకా ఎక్కువ బెనిఫిట్ వచ్చే అవకాశం ఉంటుంది. ఈ ప్రాజెక్ట్లో ఇప్పుడు మీకు పూర్తిగా అర్థమై ఉంటుంది కోటిన్నర ఎలా సంపాదించవచ్చు అనేది. మన డబ్బులతో మన ల్యాండ్ మనకే ఉంటుంది, ప్లస్ ఈ కోటిన్నర అదనపు బెనిఫిట్ అనమాట. పిల్లలకి టెన్ ఇయర్స్లో మంచి భవిష్యత్తు ఇవ్వాలి అనుకున్న వాళ్ళు మాత్రం ఈ ప్రాజెక్ట్ ఖచ్చితంగా తీసుకోవాలి. తీసుకున్న వెంటనే పిల్లల పేరుతో రిజిస్ట్రేషన్ చేసేయండి, మంచి గిఫ్ట్ ఇచ్చేయండి, బర్త్డే గిఫ్ట్ ఏదో ఒకటి మీరు భవిష్యత్తు గ్యారంటీ ఇచ్చేయచ్చు అనమాట. ప్రతి ఒక్కళ్ళు ఖచ్చితంగా తీసుకోవాల్సిన ప్రాజెక్ట్ ఏదన్నా ఉంది అంటే ఇదే. ఎందుకంటే ల్యాండ్ కొంటే కౌలే వస్తుంది, కానీ ఇక్కడ కౌలు రావట్లా. కౌలుతో పాటు అదనపు బెనిఫిట్ కోటిన్నర. ఏంటి సార్ కోటిన్నర? ఇది ఒకటి గమనించాలి మీరు. దీంట్లో మనకి వాటర్ సౌకర్యం ఉంది, ప్లస్ కరెంట్ సౌకర్యం ఉంది, ప్లస్ రోడ్డుకి దగ్గరగా ఉండింది, థర్టీ ఫీట్ రోడ్డు ఉండింది. ఇంకా అసలు మనకి ఎలాంటి ఆలోచించాల్సిన అవసరం లేదు. ఇప్పుడు మనం థర్టీ ఫీట్ రోడ్డు వదులుతున్నారు అంటే ఫ్యూచర్లో ఎంత బ్రహ్మాండంగా ఉండిద్దో చూడండి. భవిష్యత్తులో థర్టీ ఫీట్ రోడ్డు అంటే ఒక లారీ తిరిగే అంత ప్లేస్ ఉంటుంది అనమాట అక్కడ. అంత బ్రహ్మాండంగా వీళ్ళు సైట్ని డెవలప్ చేస్తున్నారు. ఇప్పటికీ ఆరు ప్రాజెక్టులు ఆరు ప్రాజెక్టులు స్టార్ట్ అయిన వన్ మంత్లోనే అమ్మేసిన ఘనత మాత్రం వీళ్ళది. ఎందుకంటే ప్రాజెక్ట్ స్టార్ట్ అవ్వకముందే ఆల్రెడీ ఫ్లాట్లు బుకింగ్ స్టార్ట్ అయిపోతున్నాయి. ఇంకా అసలు ప్రాజెక్టు మొక్కలు నాటుతూ మొదలు పెట్టారు అంటే ఈ ప్రాజెక్టు పూర్తిగా కంప్లీట్ అయిపోతుంది. వీళ్ళ ప్రత్యేకత ఏంటంటే ఎర్రచందనం మొక్కలు నాటి ప్రత్యేకమైన బెనిఫిట్స్ కస్టమర్కి అందించడం, కస్టమర్కి డాక్యుమెంటేషన్. ఇది మెయిన్గా ప్రతి ఒక్కళ్ళు ఆలోచించాల్సింది డాక్యుమెంటేషన్. వీళ్ళు thirty years link documents check చేసిన తర్వాతే ల్యాండ్ కొంటారు. మనకి లీగల్గా ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉండవు. మనకి రిజిస్ట్రేషన్ అయిన వన్ మంత్లోనే మనకి వన్ బి అడంగులు కూడా మనకి ఇచ్చేస్తారనమాట. లీగల్గా సైట్కి ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉండవు. మనం లీగల్గా చెక్ చేసుకోవచ్చు, డాక్యుమెంట్స్ చెక్ చేసుకోవచ్చు, డాక్యుమెంట్స్ పక్కాగా ఉంటుంది. సైట్ పరంగా అయితే మనకి ఎలాంటి ప్రాబ్లమ్స్ అయితే ఉండవు.